మాస్టర్ నీ వెనక దిగిండు ఎవడు?
ఎవడు భయపడతాడు వా మీ నుంచి? ఎవ్వనికి ఏం కాదు, ఎంటిక ఎంటిక కూడా వీకలేరు.
ఎక్కడో కొడుతుంది శివుడే, గుంటూరు జిల్లా పెదకూరపాటి శివుడే.
ఈ కొండలు ఎక్కువ రావట్లేదు.
అబ్బా, వాడిని ముందే దిగిన.
దేనికంటే వీళ్ళు
బాబా గుర్తుంచుకో, నువ్వు లేకపోతే నేను లేను, నేను ఉండలేను. నిన్నే బాబా, 2 నిమిషాలు.
నన్ను రెచ్చగొడుతున్నారు, నేను రెచ్చిపోయాననుకో.
సరే ఉన్నారు ఇంకా.
అమ్మదోడు, ఇక్కడ ఉన్నాడు చూడు. దా దా దా.
ఇప్పుడు రా, చూస్తా ఎవడెవని చేస్తాడో దా. అమ్మ బాబాయ్,
ఇంకోడు ఉన్నాడా?
ఎవడొచ్చి రాపని రా,
ఒక్కడే ఉన్నాడు ఇంకా.
నీ అక్క బొమ్మల సూత్రం గన్ను పట్టుకుని అంటే బొమ్మల సూత్రమే.
దీని వెనకాల ఉండు, దీని వెనకాల ఉండు.
అవునా? అబ్బా,
తన వెనకాల ఉండాలి.
రత్నాలు తెలుసుగా, లొకేషన్ పట్టిన కొత్త చింపు పార దింగుతాం. 200 మంది ఫ్యాన్స్ ఇక్కడ.
బాగానే ఎక్స్ట్రా తింటున్నారు.
రీకాల్ ఇస్తే
ఆడి.
బయటికి దూకు.
కరెక్ట్గా వాడి ముందు పోయి దిగిండ్రా.
ఎందుకు అడుగు తింటానికా?
సావాలని బాధ, సచ్చిండని బాధ.
ఇలాంటి బోకులుంటే ఎమ్మడెమ్మడే చచ్చిపోతారు.
I don't think you have any idea how fast I really am. I'm fast as fuck, boy.
ఎవరు రాలే?
నా ముందర.
వచ్చిండ్రా?
అమ్మ బాబాయ్, నీ అక్కని దొరకబోతారా నా కొడుక రా, నీ అక్కని దొరకబోతారా నా కొడుక రా.
కొట్ట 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 కొట్ట.